kashayalu, అద్భుతమైన kashayalu మన దేశంలో వైవిధ్యమైన ఆకు అంశాలు దేవుడిచ్చాడు. అది తులసి కావచ్చు, ఈత ఆకు, ఈ SLE, HIV ఇలాంటి భయంకరమైన రోగాలకి ఈత ఆకు, బిల్వమాకు, గరిక ఆకు, ఇలా అద్భుతమైన మారేడు ఆకు, తిప్పతీగ. మీరు తాగే అలవాటు, గుట్కా అలవాటు, కాఫీ అలవాటు, ఈ దుశ్చటాల నుంచి దూరం కావాలంటే కానుగాకు కషాయం, తిప్పతీగ కషాయం, మారేడు ఆకు కషాయం. ఈ భయంకరమైన డయాబెటీస్ రోగం నుంచి బయటపడాలంటే మెంతాకు కషాయం, నేరేడు ఆకు కషాయం, తిప్పతీగ, వేపాకు, రావి ఆకు కషాయాలు. ఈ క్యాన్సర్ మహమ్మారి రోగం నుంచి బయటపడాలంటే పారిజాతం, రావి ఆకు, జామ ఆకు, సాదాపాకు, పసుపు, మెంతాకు, పుదీనా ఇలాంటి అనేక రకాలైన కషాయాల్ని పట్టీ చేశాము. ఈ పుస్తకంలో వెంకటేశ్వరరావు గారు పొందుపరిచారు. మనం kashayalu ఎలా పనిచేస్తాయని మీరందరూ ఆలోచిస్తూ ఉండొచ్చు. కషాయాల్లో ప్రతి ఒక్క ఆకులో ఆ నీళ్ళల్లో వేడి చేయటం వల్ల విష పదార్థాలు కరిగి రావన్నమాట. ప్రకృతిలో దేవుడు ఒక అద్భుతం చేశాడు. విష పదార్థాలు ఏమైనా ఉంటే నూనె అంశంలో కరిగేట్టు పెట్టాడు దేవుడు. నీళ్ళల్లో కరిగేట్టు దేవుడు విషాల్ని తయారు చేయలేదన్నమాట. అది పాము విషం కావచ్చు, లేకపోతే కొన్ని చెట్లల్లో ఉన్న విష పదార్థాలు, ఈ ఉమ్మెత్త పూలు, ఉమ్మెత్త కాయలు, కొన్ని అన్న అంటే అడవుల్లో కొన్ని పచ్చి పచ్చి కాయలు, ఇవన్నీ మనం తింటే మన కళ్ళల్లోకి వెళ్తే మనకు విష పదార్థాలుగా మారుతాయి. అవి పాలల్లో కానీ నూనెలో కానీ మీరు వేయిస్తే ఆ విషం నూనెలోకి వస్తుంది, పాలల్లోకి వస్తుంది. అందుకే మీరు కషాయాలు చేసిన తర్వాత చివరికి పాలు వేసుకుంటాం అనుకోకండి. పాలు వేస్తే అందులో ఉన్న విషాంశాలు కూడా బయటకు వస్తాయి. పాలల్లో కొవ్వు అంశం ఉంది కాబట్టి. అందుకే నీళ్ళల్లో మాత్రమే వేడి చేయాలి, ఎక్కువ వేడి చేయాల్సిన పని లేదు. 1 లీటర్ని కాలు లీటర్ వరకు చేయాలి, కుదించాలి లేదు. Just 4 minutes, maximum 5 minutes stove మీద వేడి చేసి మంట ఆఫ్ చేసి మూత పెట్టి 2 నిమిషాల తర్వాత వడపోసుకొని ఉగురు వెచ్చగా, గోరువెచ్చగా కానీ లేకపోతే చల్లగా కానీ, పిల్లలకి చల్లగా తాగించవచ్చు. మీరు ఉగురు అంటే వేడిగడుగా కావాలనుకునే వాళ్ళు నిజంగా వేడి పదార్థం మంచిది కాదు, గోరువెచ్చగా తాగండి. కషాయం గోరువెచ్చగా తాగాలి, ఎక్కువ వేడిగా తాగకూడదు.
కషాయాల్లో అద్భుతమైన పదార్థాలు ఉన్నాయి. అది సదాపాకులో మీ బ్రెయిన్ ట్యూమర్ని కరిగించేదానికి వీలయ్యే అంశాలు ఉన్నాయి. రావి ఆకు, పారిజాతం, జామ పండు, అమృత ఫలం అంటారు జామ పండుని. అంటే నిజంగా అమృతతత్వం ఆ పండులో ఉందన్నమాట. ఆ ఆకుల్లో ఇలాంటి భయంకరమైన రోగాల్ని దూరం చేసేదానికి కావాల్సిన అంశాలు ఉన్నాయి. మీకు కావాల్సింది 4 ఆకులే. వారం వారం మార్చి తాగండి. అర్థమైందా? kashayalu, నూనెలు, siridhanyalu, ఇంకా చివరికి మీకు కావాల్సింది ఆ అద్భుతమైన సూర్యుని ఆశీస్సులు. అది ఉదయం కానీ సాయంకాలం కానీ. ఇన్ని అంశాల్ని అందించిన ఆ దేవుణ్ణి ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. అది ఉదయమైనా కానివ్వండి, సాయంకాలమైనా కావండి. కొద్దిగా భక్తి ఎక్కువైతే 2 పూటలా చేయండి. ఇంకా భక్తి ఎక్కువైతే మీరు చేస్తున్న అన్ని పనుల్లోనూ దేవుణ్ణి ధ్యానం చేసుకుంటూ ఉండొచ్చు. 24 గంటలు ధ్యానం చేసుకోవచ్చు. ప్రతి ఊపిరిలోనూ, ప్రతి ఉచ్ఛ్వాసంలో, నిశ్వాసంలోనూ దేవుణ్ణి ధ్యానం చేసుకోవటంలో తప్పు లేదు. ఆ సాధనే నిజమైన యోగాభ్యాసం, ఇంకేమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.